జన్మాష్టమి రోజున ఏ వస్తువు తీసుకొస్తే మీపై ధనదేవత యొక్క కృప ఏర్పడటం ప్రారంభమవుతుంది. కన్నయ్య కృపను పొందాలనుకునేవారు ఈ వస్తువును తీసుకోవాలి. బాంసురి కన్నయ్యకి చాలా ఇష్టమైనది. బాంసురి మీ అందరికీ తెలుసు, దానిని తప్పక తీసుకోవాలి. రెండవ వస్తువు కామధేను ఆవు. దానితోపాటు దూడ తప్పక ఉండాలి. దానిని మీ పూజామందిరంలో ప్రతిష్ఠించాలి. మూడవ వస్తువు కన్నయ్య యొక్క కిరీటం, నెమలి ఈకతో ఉన్నది. దానిని కూడా తప్పక తీసుకోవాలి. నాల్గవ వస్తువు 5 ఆకులు తీసుకోవాలి మరియు ఒక దారం. ఈ విధంగా తీసుకుని మీ ఇంట్లో తోరణం తయారు చేయాలి. అభిషేకం చేసిన తర్వాత కన్నయ్య యొక్క అలంకారం కోసం చందనాన్ని ఉపయోగించవచ్చు మరియు దానిని దానం కూడా చేయవచ్చు. ఐదవ వస్తువు ఊయల. కన్నయ్యకి ఊయల చాలా ఇష్టం. కాబట్టి జన్మాష్టమి రోజున ఆయనను ఊయలపై కూర్చోబెట్టి తప్పక ఊపాలి. మీరు ఈ సందేశాన్ని ఎంత ఎక్కువగా ఫార్వర్డ్ చేస్తారో అంత ఎక్కువగా కన్నయ్య యొక్క కృప మీపై ఏర్పడుతుంది. కాబట్టి పిసినారితనం చేయకండి. త్వరగా కామెంట్ బాక్స్లో రాధే రాధే అని రాసి ఈ సందేశాన్ని త్వరగా ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదాలు వీక్షకులకు.